సీసీ రోడ్లు వెడల్పు పనులను అడ్డుకుంటున్న ఎమ్మెల్యే కడియం అనుచరుడు. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలం thammadapally G గ్రామంలో సిసి రోడ్డు వెడల్పు పనులను స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి అనుచరుడు అడ్డుకుంటున్నాడని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గుండబైన రాజు, గ్రామ కార్యదర్శి వడ్లకొండ సుధాకర్ ఆరోపించారు. శుక్రవారం వారు ఈ సిక్స్టీ నైన్ న్యూస్తో మాట్లాడారు. అభివృద్ధికి సహకరించాల్సిన అధికార పార్టీ నాయకులే అభివృద్ధి విరోధకులుగా మారుతున్నారని అన్నారు. అభివృద్ధి నా ఎజెండా అని చెప్పుకునే ఎమ్మెల్యే కడియం శ్రీహరి అనుచరులే అభివృద్ధికి అడ్డుగా మారుతున్నారని విమర్శించారు. ఎవరైనా ప్రశ్నిస్తే భయాందోళనకు గురి చేస్తున్నారని తెలిపారు. మరోపక్క రోడ్డు వెడల్పు కార్యక్రమంలో డ్రైనేజీ, నల్లాల వైపు పైప్ లైను, కరెంటు స్తంభాలు ప్రధాన సమస్యగా మారాయన్నారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరి తక్షణమే స్పందించి గ్రామాన్ని సందర్శించి సమస్యలు పరిష్కరించాలని కోరారు.
దానికి తినంటే చేసుకోని బిడ్డ అంటే కానీ చెబుతాను.
మరి అసలు గట్ల కాదు, గిట్లా నచ్చ చెప్తా చెప్పాలని. ఇప్పుడు అసలు తండ్రి లెక్క ఆయన ఉన్నాడు మీద, కొడుకులు ఇట్లా చెడిపోతారు. అదే
వాడు పోసింది అంటే కూడి పెట్టారు. అప్పుడు గుడ్డలు పడతారు కూడేసి ఉంటేనా పోతు దాని కొరకు ఇది కాదు, నా నా బలం ఉన్నది.
మాట్లాడా మిషన్ భగీరథ
మాట్లాడు.
మాట్లాడు. మిషన్ భగీరథకు సంబంధించిన పైప్ లైన్ రోడ్డు మధ్యలో ఉంది. ఇది ఇట్లా ఉంటే రేపు రోడ్డు వచ్చిన తర్వాత ఆ పైప్ లైన్ ఏమైనా లీకేజ్ అయితే రేపు కలెక్షన్ పెట్టుకోవాలనుకో ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది.
ఇబ్బంది కదా, పోయడానికి ఇబ్బంది, వచ్చడానికి ఇబ్బంది. నీళ్ళు ఇప్పుడు ఎవరు ఎవరికైనా ఇంకుడు గుంతలే వాళ్ళు ఉండాలంటే వాళ్ళ ఇళ్ళ నీళ్ళు వాళ్ళకే ఉంటాయి. సైడ్ మాత్రం సైడ్ కాళ్ళు కడితేనే మా పాత మంచిగా ఉంటుంది, ఊరు మంచి అందరికీ సౌకర్యంగా ఉంటుంది అని చెప్తాను.
ఇక్కడ.
ఇక రోడ్డు ఇక రోడ్డు ఉన్న కాడ చాలు, సైడ్ కాళ్ళు కావాలి.
ఈ రోడ్డు అభివృద్ధి సంబంధించి ఏంటంటే గతంలో రోడ్డు శాంక్షన్ అయింది, ఆర్అండ్బి శాఖ నుండి రోడ్డు శాంక్షన్ అయింది. దానికి సంబంధించి ఏంటంటే గతంలో ఊరు చివరి వరకు రోడ్డు నిర్మాణం చేపట్టి తర్వాత సీసీ రోడ్డు అయితేనే గ్రామం లోపల బాగుంటుంది అనేది ఆలోచన చేసి అప్పుడు గ్రామస్తులు చెప్పగా వాళ్ళు కొద్దిగా టైం తీసుకొని మళ్ళీ అంటే ఈ మధ్య కాలంలో రెండు మూడు రోజుల నుండి రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించారు. ఆ ప్రారంభించిన వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం ఇరవై నాలుగు ఫీట్ల రోడ్డు మాకు శాంక్షన్ అయింది. మేము ఆ లెక్కనే పోస్తామని చెప్పుకుంటూ జరుగుతున్న రోడ్డు నిర్మాణ పనుల్లో ఎమ్మెల్యేగా అనుచరుగా, ప్రధాన అనుచరుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు తన ఇంటి దగ్గర రాగానే మాత్రం రోడ్డు ముట్టుకోవద్దు, ఆ రోడ్డును ముట్టుకున్నట్టు ముట్టుకున్నట్టయితే కాంట్రాక్ట్ వాళ్ళ యొక్క బండ్లను కూడా తగులబెడతామని చెప్పి చెప్తూ బాగా హెచ్చరించడం జరిగింది. దాంతో వాళ్ళు రోడ్డు నిర్మాణ పనులు మొత్తం పూర్తిగా ఆపివేసి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు అయినా ఈ రోడ్డు నిర్మాణ పనులను పూర్తిగా అంటే పూర్తిగా దాన్ని పరిశీలించి ఆ అంచెలుగా అట్లా వ్యవహరిస్తున్న వారిపై కూడా కొంచెం మాట్లాడి ఈ రోడ్డు నిర్మాణ పనులను సజావుగా సాగే విధంగా చూడాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను.
నా పేరు గుండెబోయిన రాజు, మాది thammadapally G, నేను సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. విషయం ఏంటంటే పాలకుర్తి నుండి ఓలపురం క్రాస్ వరకు ఆర్అండ్బి సంబంధించిన రోడ్డు శాంక్షన్ జర కావడం జరిగింది. ఊరి అవతల వరకు అటు సైడు ఇటు సైడు డాంబర్ పోసిళ్ళు. గ్రామంలో మాత్రం సిసి రోడ్డు నిర్మాణం కోసం దాన్ని కొన్ని రోజులుగా పెండింగ్లో ఉంచడం జరిగింది. మొన్న ఈ సిసి రోడ్డు నిర్మాణం కోసం చేపట్టాలని చెప్పేసి ఇరవై నాలుగు ఫీట్ల వెడల్పుతోని రోడ్డు ఇరువైపుల నుండి అన్ని గోడలు కానీ కొన్ని కొందరి ప్రహారీ గోడలు అవి తీసుకుంటూ కొన్ని మోరీలు కడి చేసుకుంటూ రావడం జరిగింది. లాస్ట్కి వచ్చేసరికి ఎమ్మెల్యే గారి అనుచరుడు, ప్రధాన అనుచరుడు అయిన ఒక వ్యక్తి అన్ని తీసినా కూడా నా ఇంటి ముందు తీయొద్దని చెప్పేసి వాళ్ళ మిషన్ తీస్తే మీ మిషన్ కాలబెడతామని చెప్పేసి వాళ్ళని బెదిరించడం, అలాగే దీనికి సంబంధించిన అధికారులు ఎవరైనా పట్టించుకుంటే వాళ్ళని సస్పెండ్ చేపిస్తామని చెప్పేసి ఆ రకంగా ఎమ్మెల్యే గారి అండదండలతోని ఆ రకంగా చేస్తున్నారని వారి ఆరోపణ ఆ రకంగా ఉంది. అంతేకాకుండా ఈ రోడ్డు సంబంధించిన పోయడంలో భాగంగా విద్యుత్ స్తంభాలు మొత్తం రోడ్డు మధ్యలో ఉన్నాయి. ఈ రోడ్డు మధ్యలో ఉండడం వల్ల మళ్ళీ యథావిధిగా గదే పన్నెండు ఫీట్ల రోడ్డు అవుతుంది తప్ప మళ్ళీ వెడల్పు కాదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఆ విద్యుత్ స్తంభాలను పక్కకు తొలగించాలని. ఇంకొకటి మధ్యలో నుండి పైప్ లైన్, మన వాటర్ పైప్ లైన్ మధ్యలో నుండి పోవడం జరిగింది. ఏదైనా డ్యామేజ్ అయినా ఏదైనా జరిగినా మళ్ళీ ఆర్అండ్బి సంబంధించిన వాళ్ళు రోడ్డు తవ్వొద్దని, ఒకవేళ రోడ్డు తవ్వితే వాళ్ళకు పెనాల్టీ ఇస్తాం, కేసులు పెడతామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి కాబట్టి మీ ఇప్పుడే ఈ రోడ్డు పూర్తి నిర్మాణం కాకముందే ఇరుపక్కల ఎటువైపు నుండి పైప్ లైన్ ఆ రకంగా పైప్ లైన్ వేసి చేస్తే బాగుంటుందని మా యొక్క ఆలోచన. అంతేకాకుండా అభివృద్ధి సంబంధించింది గ్రామంలో ఎమ్మెల్యే గారు ఏ ఎమ్మెల్యే గెలిచినా సుతా ఆ ఎమ్మెల్యే గారికి ప్రధాన అనుచరులుగా thammadapally G నుండి అలాంటి నాయకత్వం ఉండడం జరుగుతుంది. ప్రతి ఎమ్మెల్యే వచ్చి మీ ఊరు చాలా గొప్పది, రాజకీయ చైతన్యం ఉంటుంది, బాగా ఉంటుందని చెప్పి చాలా ప్రగల్భాలు పలికిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ అల్లినోట్ అన్ని ఉన్న అల్లినోట్లో శని ఉన్నట్టు ఎంత పెద్ద లీడర్లు ఉన్నా కానీ అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో thammadapally G ఉంటుందని చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు ఉపాధి హామీ సంబంధించిన వర్క్ భాగంగా మనకి లేబర్ పంచి పోగా మిగతా నలభై శాతం మన కాంక్రీట్ వర్క్ సంబంధించింది వస్తాయి. అందులో ముప్పై రెండు లక్షల రూపాయలు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మన గ్రామానికి శాంక్షన్ కావడం జరిగింది.
అప్పుడు కూడా ఇదే లీడర్లు వీళ్ళకి వీళ్ళకి పడక ఆ ముప్పై రెండు లక్షల సీసీ రోడ్లు పోయకుండా దాన్ని వాపసు ఎల్లగొట్టే ప్రయత్నం చేసిండ్రు. ఒకప్పుడు సబ్ స్టేషన్స్ మన గ్రామానికి రావడం జరిగింది. ఆ సబ్ స్టేషన్ కూడా వీళ్ళకి పడక ఆ సబ్ స్టేషన్ వేరే గ్రామానికి వెళ్ళడం జరిగింది. అంటే గ్రామంలో ఈ లీడర్లు ఉండి కనీసం అభివృద్ధి పనులు తేవడమే కాదు, వచ్చిన పనులను ఆపుతున్న వైనం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు మన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు చాలా సందర్భాలుగా చెప్పే విషయం ఏంటంటే, అవినీతికి నా దగ్గర అవినీతికి తాగుండదు, నా నా వెనక తిరిగే అనుచరులు కూడా అలాంటివి చేయకూడదు, చేత నేను సహించనని చెప్తుండు. వాస్తవానికి కొన్ని విషయాలు ఆ రకంగా ఎమ్మెల్యే గారు ఉంటారని మనకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారి ప్రధాన అనుచరుడిగా చెప్పుకునే thammadapally G గ్రామంలో ఒక నాయకుడు అందరి ఇండ్లు మొత్తం కూలగొట్టుకుంటూ వచ్చిన తర్వాత తమ ఇంటి దగ్గర రాగానే రోడ్డును ఆపి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. అసలు అధికార పార్టీ వాళ్ళు అభివృద్ధి చేయాలి తప్ప అభివృద్ధిని అడ్డుకునే పని మాత్రం చేయడం ఇది విడ్డూరంగా ఉంది. ప్రధానంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని thammadapally G సంబంధించిన ఎలా ఈ సమస్యను తప్పకుండా వ్యక్తిగతంగా చొరవ తీసుకొని దాన్ని పరిష్కార మార్గం చూపేందుకు ప్రయత్నం చేయాలని మేము thammadapally G నుండి కోరడం జరుగుతుంది. మిషన్ భగీరథ సంబంధించిన పైప్ లైన్ కూడా మన రోడ్డు మధ్యలో ఉంది. రేపు మళ్ళీ రోడ్డు పడితే కనీసం కొత్త కనెక్షన్లు పెట్టుకోవాలన్నా ఆ పైపు డ్యామేజ్ అయినా ఇబ్బందికరంగా ఉంటుంది. భవిష్యత్తులో సైడ్ డ్రైనేజ్ లేకపోవడం లేకుండా ఉంటే మళ్ళీ వాటర్ సమస్య వచ్చి ఇండ్లు మొత్తం నిండే పరిస్థితులు నెలకొంటాయి. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. అభివృద్ధి సంబంధించిన చేయాలి, కానీ అభివృద్ధి అంటే ఓన్లీ ఏదో దుర్గమ్మ పండుగలు ఆ పండుగలు ఒక భాగం చేయాలి, తప్పులేదల్లా. కానీ ఆ విషయంలో మాత్రం లీడర్లంతా కూర్చుండబెట్టి ఖచ్చితంగా రేషన్ కార్డుకు ఐదు వందలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయాలు చేయడం కోసం మాత్రం ప్రయత్నాలు మాత్రం జోరుగా సాగిస్తారు. కానీ ఈ రోడ్డు విషయానికి వస్తే ఎవ్వరు మాత్రం కనీసం పట్టించుకోవడం లేదు. అది చాలా ఇబ్బంది ఉంది. కావున మేము ప్రత్యేకంగా చెప్పేది అధికార పార్టీకి చెప్పేది ఒకటే, మీరు ముందు అంచెలో ఉండి నడిపించాలి. ఎవరన్నా మీకు అట్లాంటి సమస్య వస్తే వాళ్ళకు సర్ది చెప్పి మీరు ఆ రోడ్డును ప్రారంభించే నడిచే విధంగా చూడాలి తప్ప మీరే అధికార పార్టీలో ఉన్న మీరే ఈ రోడ్డును ఆపే ప్రయత్నం చేయడం అయితే ఇది చాలా దుర్మార్గమైన పని. కావున మేము ప్రత్యేకించి ఎమ్మెల్యే గారికి మేము కోరుతున్నాం, మీరు తప్పకుండా thammadapally సంబంధించిన ఈ సమస్యలపైన మీరు కొంచెం శ్రద్ధ పెట్టి మాకు ఆ న్యాయం చేయాలని, మేము ఆ న్యాయం చేయగలుగుతారని మాకు నమ్మకం ఉంది. తప్పకుండా ఎమ్మెల్యే గారు ఈ విషయంలో చొరవ తీసుకొని ప్రయత్నం చేయాలని మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం.